చూశారుగా మిత్రులారా, డాక్టర్ మాధవీలత మేడం గారు హైదరాబాదు పాతబస్తీ బీజేపీ ఎంపీ అభ్యర్థి విల్లు ఇలా తీసి బాణం మసీదు వైపుకేసి ఎలా వదిలారో ఆవిడ హావభావాలు చూశారు కదా. ఇలాంటి వాళ్లే మత విద్వేషాలు రెచ్చగొట్టేది. పొరపాటున ఇలాంటి వాళ్ళు కనుక గెలిచి పార్లమెంటుకి వెళ్తే ఇక ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయో ఒకసారి ఓటేసే ముందు ఆలోచించండి బాగా. గతంలో కూడా పార్లమెంట్లో టీఎంసీ ఎంపీ దానిష్ అలీ గారిని, ఒక ముస్లిం ఎంపీని, రమేష్ బిధూరి అని బీజేపీ ఎంపీ ఉగ్రవాది అని, ఆతంకి అని, అసలు అనరాని మాటలని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడి పార్లమెంట్లో అతని మీద విరుచుకుపడ్డాడు అనమాట. కానీ ఆయన మీద కనీసం ఏ చర్య తీసుకోవాలి బీజేపీ పార్టీ వాళ్ళు. మరి ఇలాంటి మేడం గారు కనుక పొరపాటున గెలిచి పార్లమెంట్కి వెళ్తే నిజంగా విల్లులు తీసి బాణం వదులుతారేమో. అందుకనే ఓటేయబోయే ముందు మిత్రులు బాగా ఆలోచించి ఎవరైతే దేశాభివృద్ధికి పాటుపడతారో, ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొట్టకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడతారో అలాంటి వాళ్ళకి ఓటేయండి మిత్రులారా. Thank you.